గోడకు కొట్టే మేకు నుంచి పెద్ద పెద్ద ట్రక్స్ తయారీలో, చిన్న చిన్న వస్తువులు మొదలుకొని పెద్ద పెద్ద మిషనరీస్లో, ఇలా మన నిత్య జీవితంలో అనేక వస్తువులకి ఉపయోగించే లోహాల కంటే ఐరన్ని ఎక్కువగా ఉపయోగిస్తాం. ఈ ఐరన్ని ఒక ప్లాంట్ లేదా ఒక ఇండస్ట్రీలో ఎలా ప్రాసెస్ చేస్తారు, స్టీల్ ప్లాంట్ నుంచి స్టీల్ని ఎలా ఉత్పత్తి చేస్తారో తెలియాలంటే ముందుగా ఐరన్కి స్టీల్కి మధ్య ఉన్న తేడా తెలియాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఐరన్ ఒక లోహం, స్టీల్ మరొక లోహం అనుకుంటారు. కానీ అది కాదు. ఐరన్ అన్నది ఒక లోహం, మెటల్. భూమిపై దొరికే లోహాలన్నిటికంటే ఎక్కువగా దొరికే లోహం. కాపర్, గోల్డ్, సిల్వర్ లాంటి లోహాలు కూడా మన భూమి పొరలలో దొరుకుతాయి. కానీ ఈ కాపర్, గోల్డ్, సిల్వర్తో పోల్చుకుంటే ఐరన్ మనకు చాలా ఎక్కువగా లభిస్తుంది. అంతెందుకు, మన చేతితో ఒక గుప్పెడు ఇసుక తీసుకుంటే అందులో కూడా ఎంతో కొంత ఐరన్ పార్టికల్స్ ఉంటాయి. అలా అని ఇసుకలోంచి ఐరన్ని తీయాలనుకుంటే ఇంప్యూరిటీస్, వ్యర్థాలు ఎక్కువ ఉంటాయి, ఐరన్ పార్టికల్స్ చాలా తక్కువ ఉంటాయి. అదే వేరే ఏదో ఒక ప్రాంతంలో ఒక రాయి దొరికి ఆ రాయిలో గనక ఐరన్ శాతం ఎక్కువగా ఉండి వ్యర్థాల శాతం తక్కువగా ఉంటే ఆ రాయి నుంచి ఐరన్ తీస్తే గనుక ఎక్కువగా ఐరన్ వస్తుంది, తక్కువ వ్యర్థాలు వస్తాయి. అలాంటి రాయిల్నే ఐరన్ ఓర్ అంటారు. ఈ ఐరన్ ఓర్ ఎక్కువగా లభించే ప్రాంతాన్నే ఐరన్ ఓర్ మైన్స్ అంటారు. అంటే గనులు, ఇనప గనుల నుంచి ఐరన్ ఓర్ని సేకరిస్తారు. ఇలా సేకరించిన ఐరన్ ఓర్ని గనక ప్రాసెస్ చేసి కేవలం ఐరన్ మాత్రమే తీస్తే ఆ ఐరన్ మనం ఉపయోగించడానికి అంత గట్టిగా ఉండదు. అంటే 100కి 100% ప్యూర్ ఐరన్ని ఉత్పత్తి చేస్తే ఆ ఐరన్ మన ఇంట్లోకి కన్స్ట్రక్షన్కి ఉపయోగించే ఐరన్ రాడ్స్ చేయడానికి, అలాగే రైల్వే ట్రాక్స్కి, అలా రకరకాల వాటికి ఉపయోగించడానికి స్ట్రాంగ్గా ఉండదు. కాబట్టి ఐరన్ ఓర్ని ప్రాసెస్ చేసేటప్పుడు కొంత శాతం కార్బన్ లాంటివి కలుపుతారు. అప్పుడు ఐరన్ ఎక్కువ శాతం, కార్బన్ తక్కువ శాతం ఉంటుంది. ఇలా ఐరన్తో పాటు ఇంకొక దానిని కలపగా వచ్చే దానినే స్టీల్ అంటారు. అంటే 98% ఐరన్ ఉంటే 1.8% లేదా 2% కార్బన్ ఉంటుంది. అలా కలపగా వచ్చే ఫైనల్ ప్రోడక్ట్నే స్టీల్ అంటారు. కాబట్టి స్టీల్ ప్లాంట్లో ముఖ్యంగా ఉపయోగించేది ఐరన్ ఓర్ అయినప్పటికీ ఆ ఐరన్తో పాటు కార్బన్ని కూడా మిక్స్ చేస్తారు, ఎందుకంటే స్ట్రాంగ్నెస్ కోసం. అలా ఐరన్ని కార్బన్ని మిక్స్ చేయగా మనకి ఫైనల్ ప్రోడక్ట్ వస్తుంది. ఆ ఫైనల్ ప్రోడక్టే మన అప్లికేషన్స్కి ఉపయోగిస్తారు. అందుకనే దీనినే స్టీల్ ప్లాంట్ అన్నారు. స్టీల్ ప్లాంట్లో స్టీల్ ఎలా తయారవుతుందని చెప్పాలంటే ముఖ్యంగా 3 స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్లో రా మెటీరియల్ సేకరణ, రెండో స్టేజ్లో బ్లాస్ట్ ఫర్నెన్స్, మూడో స్టేజ్లో కాస్టింగ్. స్టీల్ని ఉత్పత్తి చేయాలంటే రా మెటీరియల్ కావాలి. Iron ore, limestone and coal ఈ మూడిటిని గనుల నుంచి సేకరిస్తారు. గనుల నుంచి సేకరించిన వీటిని వ్యాగన్స్ ద్వారా స్టీల్ ప్లాంట్లోని రా మెటీరియల్ హ్యాండిలింగ్ ప్లాంట్ అనే డిపార్ట్మెంట్లోకి తరలిస్తారు. ఇలా సేకరించిన పెద్ద పెద్ద వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు. వ్యాగన్స్ నుంచి వచ్చిన రా మెటీరియల్ని స్టాకర్స్ ద్వారా ఒక కుప్పలా ఉంచుతారు. ఐరన్ ఓర్ని, లైమ్ స్టోన్ని సింటర్ ప్లాంట్కి, బొగ్గుని కోకోవెన్ ప్లాంట్కి పంపుతారు. ఈ సింటర్ ప్లాంట్లో ఐరన్ ఓర్ని, లైమ్ స్టోన్ని బాగా హీట్ చేస్తారు. ఎందుకంటే రెండో స్టేజ్ అయిన బ్లాస్ట్ ఫర్నెన్స్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ద్రవ రూపంలోకి మారాలంటే ముందుగా సింటర్ ప్లాంట్లోనే అధిక ఉష్ణోగ్రత వద్ద హీట్ చేస్తారు. అప్పుడు రెండో స్టేజ్ అయిన బ్లాస్ట్ ఫర్నెన్స్లో ద్రవ రూపంలోకి బాగా మారుతుంది. అలానే కోల్ని కూడా కోక్ ఓవెన్ బ్యాటరీలోకి పంపిస్తారు. ఈ కోక్ ఓవెన్లో బొగ్గు గనుల నుంచి వచ్చినప్పుడు ఆ బొగ్గులో గనక నీరు శాతం గాని ఇతరత్ర ఆయిల్స్ లాంటివి వ్యర్థాలు ఉంటాయి. వాటిని తొలగించేందుకు కోక్ ఓవెన్ బ్యాటరీలో ఆబ్సెన్స్ ఆఫ్ ఎయిర్, గాలి లేకుండా బాగా మండిస్తారు. అప్పుడు ఆ బొగ్గులో తేమ వ్యర్థాలు పోయి కోల్ కాస్త కోక్గా మారుతుంది. ఇలా బొగ్గునే కోకోవెన్ ప్లాంట్లో బాగా వేడి చేయగా వచ్చేదే కోక్. ఈ మూడిటిని బ్లాస్ట్ ఫర్నెన్స్లో వేస్తారు. ఇది రెండో స్టేజ్. బ్లాస్ట్ ఫర్నెన్స్లో ఐరన్ ఓర్ని, లైమ్ స్టోన్ని, కోక్ వాటి వాటి నిష్పత్తి ప్రకారం వేస్తారు. అంటే ఐరన్ ఓర్ అధికంగా ఉండి కోకు, లైమ్ స్టోను తక్కువ నిష్పత్తిలో ఉండేలా వేస్తారు. ఈ బ్లాస్ట్ ఫర్నెన్స్ అసలైన పని ఏమిటంటే, బ్లాస్ట్ ఫర్నెన్స్లో ఫర్నెన్స్ అంటే కొలిమి. ఈ కొలిమిలో పైనుంచి రా మెటీరియల్ని వేస్తారు. ఆ తర్వాత బర్నర్స్ నుంచి హై ప్రెజర్తో హాట్ ఎయిర్ని చూవర్స్ ద్వారా బ్లాస్ట్ ఫర్నెన్స్ లోపల ఉన్న రా మెటీరియల్లోకి పంపిస్తారు. అప్పుడు ఫర్నెన్స్ లోపల ఉన్న ఐరన్ ఓర్, కోక్, లైమ్ బాగా వేడెక్కి కరిగి లిక్విడ్ స్టేజ్లోకి మారతాయి, అంటే ద్రవ రూపంలోకి మారుతాయి. ఆ సమయంలో లైమ్ స్టోన్ అదే సున్నపురాయి కరిగి ఐరన్ ఓర్లో ఉన్న వ్యర్థాలతో కలిసిపోతుంది. బ్లాస్ట్ ఫర్నెన్స్లో ఐరన్ ఓర్ కూడా బాగా కరిగినప్పుడు ఈ కరిగిన లైమ్ స్టోన్ ఐరన్ ఓర్లో ఉన్న వ్యర్థాలతో కలుస్తుంది. అప్పుడు ఐరన్ ఓర్లో ఉన్న వ్యర్థాలు పోయి ఐరన్ అలానే కోకు కలిసిపోతాయి. ఇవన్నీ బాగా కరిగి లిక్విడ్ స్టేజ్లోకి మారి ఒకదానితో ఒకటి మిక్స్ అవడానికి 6 నుంచి 8 గంటల సమయం పడుతుంది. అప్పటి వరకు బ్లాస్ట్ ఫర్నెన్స్లో 1100 డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్ నుంచి 1300 డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్ ఇవ్వాలి. ఇలా లిక్విడ్ స్టేట్లోకి మారిన ఐరన్నే పిగ్ ఐరన్ అంటారు. ఈ లిక్విడ్ ఐరన్లో వ్యర్థమైన కార్బన్ శాతం 3.5 నుంచి 4.2% ఉంటుంది. ఐరన్కి కార్బన్ శాతం ఎలా వస్తుందంటే కోల్ ఉపయోగించాం కదా, ఈ కోల్ అంటేనే కార్బన్ శాతం. స్ట్రాంగ్ స్టీల్ అవ్వడానికి 1.8% కార్బన్ ఉంటే సరిపోతుంది. 3.5 to 4.2% carbon మనకి అనవసరం. 1.8% కార్బన్ ఉంటే సరిపోతుంది. బ్లాస్ట్ ఫర్నెన్స్ నుంచి వచ్చిన లిక్విడ్ ఐరన్ని స్టీల్గా మార్చడానికి స్టీల్ మెల్టింగ్ షాప్ అనే డిపార్ట్మెంట్కి పంపిస్తారు. దీనినే కొన్ని కొన్ని స్టీల్ ప్లాంట్స్లో ఎల్డి డిపార్ట్మెంట్ లేదా ఎల్డి కన్వర్టర్ డిపార్ట్మెంట్స్ అని కూడా అంటారు. అక్కడ లిక్విడ్ ఐరన్ లేదా పిగ్ ఐరన్ని ఆక్సిజన్ ఫర్నెన్స్లోకి పంపిస్తారు. అప్పుడు ఆక్సిడేషన్ ప్రాసెస్ ద్వారా 1.8 కార్బన్కి తెప్పిస్తారు. ఎలా అంటే ఆక్సిజన్ ఫర్నెన్స్లో 99.5% ప్యూర్ ఆక్సిజన్ని లిక్విడ్ ఐరన్ లేదా పిగ్ ఐరన్కి, అంటే కరిగి ఉన్న ద్రవ రూపంలో ఉన్న ఐరన్ మీదకి బ్లో చేస్తారు. అప్పుడు 1300 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 1700 డిగ్రీ సెంటీగ్రేడ్కి టెంపరేచర్ పెరుగుతుంది. ఇది చాలా హై టెంపరేచర్. ప్యూర్ ఆక్సిజన్ని పంపించినప్పుడు అధికముగా ఉన్న కార్బన్ ఈ ఆక్సిజన్తో చర్య జరిపి కార్బన్ డయాక్సైడ్ గ్యాస్ రిలీజ్ అవుతుంది. దీనిని గాల్లోకి వదిలేస్తారు. ఇలా అధికంగా ఉన్న కార్బన్ వెళ్ళిపోయి మనకు ఉండవలసిన 1.8% కార్బన్ ఉంటుంది. ఈ 1.8% కార్బన్ 98% ఐరన్ కలిస్తే దానిని స్టీల్ అంటారు. ఇలా వచ్చిన లిక్విడ్ స్టీల్ని మూడవ స్టేజ్లోకి వెళ్తుంది. అదే కంటిన్యూస్ కాస్టింగ్. ఈ స్టేజ్లో ఈ లిక్విడ్ స్టీల్ని కొంచెంగా చల్లబరుస్తారు. పూర్తిగా చల్లబడిపోకుండా కొంచెంగా చల్లబరిచి కస్టమర్ యొక్క అప్లికేషన్ అంటే ఉపయోగానికి తగినట్లుగా వేరువేరు సెక్షన్స్లోకి పంపుతారు. ఉదాహరణకు ఇంటి నిర్మాణం కోసం ఉపయోగించే స్టీల్ రాడ్స్, వాటి తయారీ కోసం కొంత లిక్విడ్ స్టీల్ని ఉపయోగిస్తారు. తర్వాత రైల్వే ట్రాక్స్ వేయడానికి ఉపయోగించే ఐరన్ బార్స్ని తయారు చేయాలనుకుంటే ఆ సెక్షన్కి కొంత లిక్విడ్ స్టీల్ని పంపుతారు. ఇలా రకరకాల రూపంలోకి ఉపయోగాన్ని బట్టి ఈ లిక్విడ్ స్టీల్ని సాలిడ్ స్టీల్లోకి మార్చుతారు. అప్పుడు ఈ ఐరన్ అనేక వస్తువులలో, పరికరాలలో, మిషన్స్, అలా రకరకాల మన ఇంట్లో ఉపయోగించే వస్తువులలో ఈ స్టీల్ని ఉపయోగిస్తాం.
Don't forget to like, subscribe and share the videos.